దగ్గరలో U Turn ఉంది. సో మనం U Turn తీసేటప్పుడు ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి, కరెక్ట్గా ఎక్కడ టర్న్ చేయాలి. ఇండికేటర్ ఆల్రెడీ ఆన్ చేసి ఉన్నాను. డివైడర్ ఉంది కదా, డివైడర్కి హాఫ్ ఆఫ్ the vehicle ముందుకు వెళ్ళిన తర్వాతే U Turn start చేయాలి. సపోజ్ ఇక్కడ నేను U Turn start చేయడానికి ఇప్పుడు ఈ డివైడర్ను డివైడర్ ఇంకా ఇంకా ముందుకు వెళ్తున్నాను, ఇంకా ముందుకు వెళ్తున్నాను. చూడండి, ఇప్పుడు నా తిన్నగా డివైడర్ ఉంది, ఇప్పుడు కరెక్ట్గా నా దగ్గర ఉంది డివైడర్. సో ఇప్పుడు నేను రైట్కి టర్న్ చేస్తున్నాను, రైట్కి టర్న్ చేస్తున్నాను, టర్న్ చేస్తున్నాను. ఇప్పుడు ఎదురుగా వచ్చిన వెహికల్స్ చూసుకుంటున్నాను, అటు నుంచి ఏం వస్తున్నాయని. ఏం రావట్లేదు కాబట్టి నెమ్మదిగా సరే మన ముందు నుంచి ఇంకోళ్ళు తీస్తారు టర్న్. సో ఒక వ్యాన్ వస్తుంది, తర్వాత దాని తర్వాత ఒక కార్ వస్తుంది. సో అవేమీ లేనప్పుడు మనం ఈజీగా తీసుకోవడానికి వీలుంటుందన్నమాట. సో ఇలా ఈ విధంగా, ఓకే, ఈ విధంగా మనం U Turn తీసుకునేటప్పుడు ఈ విధంగా.